శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాల్లో నూట ఇరవై శ్లోకాల్ని ఆరు వందల నామాలు నిన్నటికి పూర్తి చేసుకున్న పూర్తి చేసుకున్నాం మనం. మనం ఎప్పుడులాగే ఇప్పుడు నూట పదకొండో శ్లోకం దగ్గర నుంచి నూట ఇరవయో శ్లోకం దాకా ఒకసారి చదవడం చదివి వినిపిస్తాను. తర్వాత మీ ఈరోజు చెప్పుకునే రెండు శ్లోకాలని అర్థాలని వివరిస్తాను. మీకు తప్పులు లేకుండా చదవడం చూసుకుంటారని మళ్ళీ చెప్తున్నాను. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత బంధమోచనే బంధురాలక విమర్శ రూపిణీ విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధిప్రశమనే సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూపా కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖీ దాడిమీ కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడానే మిత్రరూపిణి నిత్యతృప్తా భక్తనిధి నియంత్రీ నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞానఘనరూపిణి మాద్వీపానాలసామత్త మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృడాలముదోర్లత మహనీయాదయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమల కోటి సేవిత శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని. ఇక్కడికి నూట ఇరవై శ్లోకాలు పూర్తయ్యాయి. తర్వాత శ్లోకం దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూః దేవేశీ దండనీతస్థ దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ఇప్పుడు వీటికి మనం ఆరు వందల ఒకటో నామాన్ని మనం దరాందోళిత దీర్ఘాక్షి దీనికి మనం అర్థాన్ని వివరించుకుందాం. ధర ఆందోళిత దీర్ఘ అక్షి అంటే కొంచెం కదులుతున్న, అటు ఇటు అలా కదులుతున్న అక్షి అంటే కళ్ళు కదా. ఆందోళిత దీర్ఘ దీర్ఘమైన అంటే చెవుల దాకా వ్యాపించి ఉంటాయి కళ్ళు. అసలు అది రాజులకైనా రాజీవనేత్రుడు అని చెప్తే కూడా అలా అర్థం చెప్పుకుంటాం కదా. అంటే చెవుల వరకు కంటి కొనలు వ్యాపించి ఉంటుందన్నమాట. అంత దీర్ఘమైన కన్నులకు ఉంటాయి కనుక అలాంటి కన్నులు కలిగిన తల్లి అవి కొంచెం కదులుతూ అటు ఇటు చంచలంగా కదులుతూ ఉన్నాయి.
దరాందోళిత దీర్ఘాక్షి. ఎప్పుడు కూడా పాపం ఈ భూమిని అంతా అన్నీ కూడా ఈ భువనాలన్నింటినీ రక్షించుకుంటూ ఉండడం యొక్క ఆవిడ కళ్ళు అలాగ రెప్పపాటు లేకుండా అలా కదులుతూ ఉన్నటువంటి దీర్ఘమైన కళ్ళు కలిగిన తల్లి అని చెప్పడమే దరాందోళిత దీర్ఘాక్షి. అంటే కొంచెంగా కదులుతున్న విశాలమైన దీర్ఘమైనటువంటి కన్నులు కలిది. అలా అలాంటి కళ్ళు, ఆ కళ్ళకు మనం నమస్కారం చేసుకుంటే మన భయాలన్నీ పోగొడతాయి. ఆ తల్లివి అంత విశాలమైన అందమైన కళ్ళు అని చెప్పడం అనమాట. చెవుల వరకు కూడా వ్యాపించి ఉంటాయి అన్నది మాత్రం అస్తమాట మనం గుర్తు చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆవిడ కటాక్ష వీక్షణాలు పడితే చాలు మన భయాలన్నీ పోతాయని కూడా అర్థం చేసుకుంటున్నాం. తర్వాత దరహాసోజ్వలన్ముఖి. దరహాసం అంటే చిరునవ్వు అని తెలుసు మనకి. కాబట్టి ఆ దరహాసం అంటే చిరునవ్వుతోటి ఉజ్వలత్ చక్కగా ప్రకాశిస్తున్నటువంటి ముఖి. ఎప్పుడూ అమ్మవారి పెదాల మీద ఆ చిరునవ్వు ఉంటుంది, అది ఆ ముఖం ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉంటుంది కనుక అలాంటి చిరునవ్వుతో ప్రకాశిస్తున్న ముఖి అంటే ముఖము కలిగిన తల్లి, చిరునవ్వుతో శోభిల్లుతున్న ముఖం కలిగిన తల్లి అని దరహా దరహాసోజ్వలన్ ముఖి అని అన్నామానికి అర్థం అన్నమాట. తర్వాత గురుమూర్తి. మనకు గురుమూర్తి గురు స్వరూపంలో కలిగిన తల్లి. మన గురువు ఎవరంటే అమ్మే, అమ్మను మించిన గురువు ఎవరున్నారు? అందుకని గురుమూర్తి అన్న తల్లి మనకి గురువుగా ఉన్న తల్లి అని చెప్పడం. మంత్రం మంత్రము దేవత గురువు ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని చెప్తున్నాయి. కానీ ఇంకా ఇక్కడ దేవత అంటే ఈ విషయం ఆ సుందరి లలితా త్రిపుర సుందరి మనకి గురుమూర్తిగా మనం భావిస్తున్నామని తలచాలన్నమాట. ఆవిడ మనకి గురుమూర్తిగా గురువుగా ఉందని అర్థం గురుమూర్తి. తర్వాత గుణనిధి, గుణములకు నిధి వంటిది. మనకి మంచి సత్వాది గుణాలు ఇవ్వాలనుకో ఆవిడే ఇవ్వగలదు, ఆవిడ నిధి లాంటిది కానీ చెప్పడమే గుణములకు మంచి గుణాలన్నింటికి నిధి స్వరూపురాలు. కానీ అసలు చెప్పాలంటే గుణాలన్నింటికీ అతీత, గుణాతీత. కానీ ఇక్కడ సత్వగుణాలకి నిధి లాంటిదని చెప్పారనమాట. తర్వాత సత్వాది గుణాలు మనకి కావాలంటే కూడా ఆవిడ్ని ఆరాధించడం, ఆశ్రయిస్తే తప్పకుండా శరణ పెడితే ఆవిడ మనకన్నీ కూడా సత్వాది మంచి గుణాలు సత్వగుణాన్ని ప్రసాదిస్తుంది అనమాట. అది దీనికి అర్థం. తర్వాత వ్యూహాలన్నిట్లు కూడా తొమ్మిది రకాల వ్యూహాలు, వ్యూహాలకు మూలంగా ఉన్న ఆ వ్యూహ లక్షణాలు కూడా ఉన్నాయని చెప్పి సౌందర్యలహరిలో తవాజ్ఞాచక్రస్థ అనే శ్లోకంలో వివరంగా చెప్తారు. అది అది చదివితే వాళ్ళకి ఇది కూడా అర్థం అవుతుంది కనుక కొంచెం ఆ మాట కూడా చెప్తున్నాను అనమాట. ఆ తల్లి గుణములకు నిధి వంటిది అని చెప్పుకున్నాం అనమాట, గుణ నిధి. తర్వాత గోమాత, గోవులన్నిటికీ తల్లి కదా, అన్నిటికీ తల్లి సురభి. అలాగే గోశబ్దానికి భూమి అనే అర్థం ఉందని చెప్పుకుంటున్నాం, కిరణాలనే అర్థం ఉందని చెప్పుకుంటున్నాం, వాక్ అనే అర్థం ఉందని చెప్పుకుంటున్నాం. కాబట్టి వాగ్దేవతగా ఉన్న తల్లి అని కూడా చెప్పుకోవచ్చు. చంద్రుడు అనే అర్థం కూడా ఉందిట. కాబట్టి ఆ చంద్రునికి మాత అనసూయాదేవి అని చెప్తారు. అలాగా ఇక్కడ గోమాత అని అమ్మవారి నామంగా ఒకటి చెప్పారని చెప్పుకుంటున్నాం అనమాట. గోశబ్దానికి ఎన్ని రకాల చాలా అర్థాలు ఉన్నాయని చెప్తారు. చక్కగా గోశబ్దానికి స్వర్గం, వృషభం, కిరణం, వజ్రం, చంద్రుడు, ఆవు, నేత్రం, దిక్కు, బాణం, భూమి, వాకు, ఉదకం, ఇన్ని అర్థాలు ఇక్కడ చెప్పారనమాట. ఇంకా కూడా చాలానే చెప్పారు. తర్వాత నామానికి పెడదాం. గుహ జన్మభూహు. గుహ జన్మభూహు అంటే గుహుడు, గుహుడు అంటే కుమారస్వామి. ఆయనకి తల్లి కనుక ఆయనకి జన్మనిచ్చిన తల్లిగా గుహ జన్మభూహు అని అర్థం. గుహ అంటే గుహలన్నీ మనకు అర్థం తెలుసు కదా. అలాగా అజ్ఞానంచే ఆవరింపబడిన జీవులు వాటి పుట్టుకలకి కారణమైన మూల స్వరూపురాలు కనుక గుహ జన్మభూహు అని చెప్పారన్నమాట. ఇక్కడ గోమాత గుహ జన్మభూహు. ఇక్కడ మనం ఈ ఈ గుహ జన్మభూహు అనే దానికి కుమారస్వామికి తల్లి అని చెప్పడమే కాకుండా ఇంకా కూడాను అగ్ని నుంచి బయలుదేరి పైకి ఎగిరి వచ్చినట్లు ఆ పరమాత్మ నుండి జీవులు అలా బయటపడ్డాయట, అలా కూడా చెప్పారు. అగ్ని నుంచి ఇవి చూడండి చిన్న చిన్న నిప్పు కణాలలో ఎగురుతూ ఉంటాయి కదా, అలా ఎలా బయటికి ఎలా ఎగురు వస్తాయో అలాగే ఈ జీవులన్నీ కూడా పరమాత్మ నుంచి ఎగి ఎగిరి వచ్చి పడ్డాయి అని చెప్పేసి అలాగా ఆ పరమాత్మ అందరికీ కూడా పుట్టుక కారణమైంది, ఇక్కడ కుమారస్వామికి పుట్టుక కారణమైంది అని చెప్పి మాత్రం చెప్తున్నారు. కానీ అజ్ఞానం చేత ఆవరింపబడిన వాళ్ళని ఇక్కడ మనం తీసుకోవాలి. ఆ జీవులంటే ఆ జీవులు అందరూ కూడా ఆవిడ నుంచే పుడుతున్నారు అని ఆ వేదాల్లో అగ్ని నుంచి ఇలా పైకి వెదజల్లుతున్న ఆ కిరణాల, అదే కిరణాలు కావవి, ఎగిరిపడుతున్న నిప్పు రవ్వాలన్నమాట. అలాగే జీవులన్నీ కూడా అలాగ బయటకు వస్తున్నారు అమ్మవారి నుంచి అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. అందుకని అలాగ గుహ జన్మనిచ్చినటువంటి జీవులన్నింటికి ఆ పుట్టే చోటుగా అమ్మవారిని గుహ జన్మ భూహు అని చెప్పారు. అలాగే గుహునికి తల్లిగా కుమారస్వామికి తల్లి అని కూడా చెప్పారని చెప్తున్నాను అనమాట. తర్వాత దేవేసి, దేవతలకు ఈశ్వరి, బ్రహ్మ విష్ణువు అలా దేవతలందరూ మనకు తెలుసు కదా, వాళ్ళందరికీ ఈశాని అయింది కనుక ఇక్కడ దేవేసి అన్న నామంలో అమ్మని చెప్పారు. తర్వాత దండనీతిష్ట, దండనీతి ఎందుకున్నది కూడా అమ్మవారని చెప్తున్నారు. అర్థశాస్త్రంలో ఆ నీతి శాస్త్రజ్ఞురాలు తల్లి అని చెప్పడమే దండ దండించే వారిలో ఉండే నీతి కూడా అమ్మని చెప్పడం అనమాట. అది ఆ నీతి నీతి ఎక్కడుంటే అమ్మ అక్కడ ఉంటుందని అర్థం కూడా మనకు అవుతుంది. ధర్మం అది అర్థశాస్త్రంలో చెప్పబడిన నీతి ఆ దేవని చెప్పడమే ఇక్కడ ఈ నామానికి అర్థం అనమాట.
ధర్మాధర్మరా ధర్మం అధర్మంతో సంచరిస్తున్న ప్రజలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ధర్మ మార్గంలో ఉండేటట్టుగా ప్రేరేపించి వాళ్ళనేమో రక్షిస్తూ ఆ అధర్మ పరులను చెప్పిన మాట వినపోతే ఏం చేస్తుంది మరి శిక్షిస్తూ ఉంటుందని ఈ దండనీతిస్తా అనే నామానికి అర్థం వస్తుంది అనమాట. దండించే నీతిలో కూడా అమ్మవారు ఉంటుందని చెప్పడం. దహరాకాశ రూపిణి తర్వాత నామం. అంటే ఆకాశం, మన హృదయంలో ఒక ఆకాశం ఉందని చెప్తారు, అది సూక్ష్మమైన ఆకాశం అని చెప్తారు, దాన్ని దహ దహరాకాశం రూపం. అలాగే దహరాకాశ రూపంలో ఉన్నది కూడా అమ్మవారిని చెప్పడమే ఇక్కడ. అది పరబ్రహ్మ స్వరూపం అని చెప్తున్నామే, అక్కడ దహరాకాశ రూపిణిగా ఉన్న తల్లి అని మనకు చెప్తున్నారు అనమాట. ఆ పరబ్రహ్మ స్వరూపంగా ఆ హృదయ పద్మమందు ఉన్న తల్లిని అక్కడ మిక్కిలి సూక్ష్మమైన ఆకాశం ఉందని, ఆ ఆకాశ రూపిణిగా పరబ్రహ్మ అక్కడ ఉందని కూడా చెప్తున్నారు. కనుక దీనినే దహరాకాశ పరబ్రహ్మం అని చెప్తారని కూడా ఈ నామానికి అర్థం చెప్తున్నారు అన్నమాట. తర్వాత నామం ఆరు వందల పదో నామం ఇది ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ఇక్కడ ప్రతిపన్ముఖ్యరాకాంత తిథి మండల, మండల కాలం, మండల దీక్ష అంటూ ఉంటారు కదా, అలాగా పాడ్యం మొదలుకొని ఆ పదిహేను తిథుల్లో కూడా రోజుకొక రకంగా, అంటే పాడ్యం మొదలు పౌర్ణమి వరకు అనమాట. అలాగా ఒక్కొక్క రోజు భేదాన్ని బట్టి ఆ తంత్రాల్లో చెప్పిన విధానంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలా అర్చింపబడే తల్లి అని చెప్పడమే ప్రతిపన్ ముఖ్యరాకాంత తిథి. తిథుల్లో మండల పదిహేను రోజులు కూడా పూజిత పూజింపబడే తల్లి. ఇది మనకి కామేశ్వరి మొదలుకుని చిత్త వరకు తిథినిత్య దేవతలను చెప్పుకుంటూ ఉంటాం. ఆ దేవతల సముదాయం చేత అర్చింపబడుతుందని ఈ నామానికి అర్థం. అంటే ప్రతి నెలలోనూ కూడా పాడ్యం మొదలుకుని పౌర్ణమి దాకా పదిహేను తిథులు ఉంటాయి కదా, ఒక్కొక్క తిథి ఒక్కొక్క పక ఒక్కొక్క ప్రకారంగా ఒక్కొక్క నైవేద్యంతో ఒక్కొక్క విధంగా ఆ దేవిని పూజిస్తూ ఉంటాం. అదే కొంచెం ఆ భేదం మనకు కొంచెం తెలుసుకోవాలంటే నవరాత్రులు కూడా అలాగే రోజుకి ఇది ఒకటని అదని ఇదని మనం పూజలో తేడా ఉంటుంది కదా, ఈ రకంగా చేద్దామని. అలాగే ఇక్కడ తిథులు ప్రతీ నెల తిథుల్లో కూడా ఆ పూజలో భేదాలతోటి పూజింపవచ్చునని తంత్రాల్లో చెప్పబడింది. ఆ పూజా విధానంతో తిథి మండలాల యందు పూజింపబడుతోంది కనుక ఆ కామేశ్వరి చిత్రదాకా ఇలాగా నిత్య కామేశ్వరి మొదలుకుని చిత్ర వరకు తిథి నిత్యా దేవతల సముదాయం చేత పూజింపబడుతోంది. ఇవి ఎక్కడ మీరు వింటారంటే మనకి ఖడ్గమాలు చదువుతారు కదా, అందులో వస్తాయి తిథినిత్య దేవతలు అక్కడ. అలాగే కూడా వీడు ప్రతిదానికి కూడా ఒక దేవతలు ఒక్కొక్క దా ఒక్కొక్క దానికి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవతలు ఉన్నారట. అగ్ని, అశ్విని దేవతలు, గౌరీ, గణపతి, నాగులు, గుహుడు, ఆదిత్యుడు, మాతృకలు, దుర్గ, దిక్కులు, కుబేరుడు, విష్ణువు, ధర్మరాజు, శంకరుడు, పితృదేవతలు, చంద్రుడు, ఇలాగ అమ్మవారితో కలిపి పదహారు అలాగా దేవతలకు పదహారు తిథులు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆ తిథులు ఏమిటి అవి ఏమిటి అనుకుంటే కొంచెం మనకు తెలుసున్నది చూడండి. పాడ్యమికి అగ్నిట, విధికి అశ్విని దేవతలట, తదీయకు ఉమాదేవిట, చవితికి గణపతి అనమాట, పంచమికి నాగులట, షష్ఠికి కుమారస్వామి. అందుకనే చూడండి పంచమికి నాగపంచమి అంటాం. అలాగే ప్రతి దానికి తదికి అక్షయ తృతీయ అలా చెప్తాం. చవితికి గణపతి వినాయక చవితి చెప్తాం, పంచమికి నా నాగపంచమి, షష్ఠికి సుబ్రహ్మణ్య షష్ఠి, సప్తమికి రథసప్తమి, అలాగే అష్టమికి అష్టమి నవమి దేవతకి చెప్తాం కదా అష్టమాతృకలు, నవమికి దుర్గ, దశమికి విజయదశమి దిక్కులు, ఏకాదశికి కుబేరుడు, ఏకాదశి విష్ణువుకి ఇష్టం అని చెప్తాం, అలాగే శివుడికి చెప్తాం. ఇక్కడ ఈ ద్వాదశికి కార్తీక మాసంలో ద్వాదశి చేస్తాం, విష్ణువు అని చెప్తున్నారు దానికి అధిపతి. ఇలాగ త్రయోదశికి యమధర్మరాజు, చతుర్దశికి శంకరుడు. ఎందుకంటే ప్రతి నెలలో కూడా ఆ ప్రదోషకాలంలో పూజలు అభిషేకాలు చేస్తాం, మాస శివరాత్రి అంటూ ఉంటాం కూడాను. అందుకని ఆ శివుడికి ఆ చతుర్దశి చేస్తాం. పౌర్ణమి ఆ చంద్రుడికి, చంద్రుడిలో అమ్మవారిని చూసుకుని చక్కగా చేసుకుంటూ ఉంటాం పూజ. అందుకని ఆ చంద్రుకు చంద్రుడికి పూర్ణిమ కూడా మనం పూజ వేరుగా చంద్రుడు దేవతగా చంద్రుడిలో చూసి ఏ దేవత ఇష్టమైతే ఆ దేవతను ఆరాధిస్తాం. అలాగే అమావాస్యకి పితృదేవతలు, అవునా, ఇలాగా తిథినిత్యా దేవతలు కూడా ఉన్నారు. అలాగా ఒక్కొక్క తిథిలో ఒక్కొక్క రకంగా ఆవిడ ఆరాధింపబడుతూ ఉంటుందని అమ్మవారికి విశేషంగా ఆ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పూర్ణిమ వరకు కూడా ఆ పూజల్లో భేదాన్ని ఆరాధింపబడే తల్లిగా చెప్పడమే ఇక్కడ ఈ నామానికి అర్థం అన్నమాట. ప్రతిపన్ ముఖ్యరాకాంత తిథి మండల పూజిత. ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. కళాత్మిక మనం చతుషష్టి కళలు అరవై నాలుగు కళల స్వరూపంగా ఉన్నది అమ్మవారి అని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని ఆ కళలన్నకి ఆత్మస్వరూపం అమ్మే అని చెప్పడమే ఈ నామానికి అర్థం అన్నమాట. అంటే ఒక్కొక్క అవస్థకు నాలుగైదు చొప్పున లెక్కెడితే పన్నెండు కళలు ఉన్నాయట. ఒకటి ఉత్పత్తి, జాగరము, బోధము, మనస్సు, ఇలాగా ఇలాగ కళలన్నీ కూడా చెప్తున్నారన్నమాట. అప్పుడు ఆ కళలన్నీ అమ్మవారిలో ఉన్నాయి కనుక ఇక్కడ చతుషష్టి కళలు అమ్మవారి కళలుగా ముందు మనం అరవై నాలుగు కళలు ఉన్నాయని మనం గ్రహిస్తున్నాం. అలాగే కూడా మనలో కూడా ఉంటాయి, కానీ కళ కళాత్మిక అని చెప్పారు కనుక ఆ కళలకి ఆత్మస్వరూపులుగా ఉందని అన్నిటికీ కూడాను కళలన్నిటికీ అమ్మే అని చెప్పడమే. తర్వాత నామంలో కూడా కళానాథ, కళలన్నిటికీ ఆవిడ స్వామి, అందుకని అన్ని కళలకు అధికారురాలు ఆవిడ, అన్ని కళలు ఆవిడ నుంచే వచ్చాయని చెప్పడమే అర్థం అన్నమాట. ఇక్కడ చంద్రమండలంలో శ్రీచక్రా శ్రీచక్రాత్మకంగా ఆ చంద్రస్వరూపురాలుగా ఆ చంద్రమండలం నుండి కళలన్నీ పుట్టుతాయి కదా, అలాగా ఉండడం ఆ కళలకు అధీన అధిదేవత చంద్రుల్లో చంద్రుడిలాగా చెప్పుకుంటూ ఉంటాం కదా. అమ్మవారి ముఖం కూడా మనం చాలాసార్లు చంద్రబింబంలా ఊహించుకుంటాం కనుక ఆ కళలన్నింటికి కూడా అమ్మ నాథ అని చెప్పడమే ఆవిడి స్వామి అన్నమాట, ప్రభువు. అందుకని ఇక్కడ కళలన్నిటికీ స్వామి కదా కళానాథ. కావ్యాలాప వినోదిని, కావ్యాలతో చెప్పబడిన మాటలు విని ఆ కావ్యాలు విని ఆనందించే తల్లి అని చెప్పడమే కావ్య ఆలాప విమోదిని. ఆనందిస్తుంది కావ్యాలు విని. ఆ కావ్యాలన్నీ కూడా వాల్మీకి అలాంటి మహాకవులు రచించిన వాటిలన్నింటినీ కావ్యాలు అంటాం కదా. అనేక రకాలైన వర్ణాలు, అష్టాదశ వర్ణాలతో కూడి ఉంటాయి అవి. చక్కగా ఆ రూపకాత్మకంగా ఉంటూ ఉంటాయి. అలాంటి కావ్యాలతోటి ఉక్తులతో చెప్పబడుతూ ఉన్న ఉక్తులు ఎక్కువగా వాళ్ళ ఆయన గారి గురించి చెప్తే ఇంకా విశేషంగా ఆనందిస్తూ ఉంటుందని సౌందర్యలహరిలో కూడా ఆవిడ వించు చాలా ఆనందిస్తుందని కూడా మనం చాలాసార్లు చదువుకున్నాం. కాబట్టి కావ్య కావ్యాలని ఆలాపిస్తూ ఉంటే అలా పాడుతున్న సరస్వతి వీణ మీద వాయిస్తుందని ఇవన్నీ కూడా మనం వింటూ ఉన్నాం కదా. అవి విని ఆనోదించే ఆనందిస్తూ ఉన్నటువంటి తల్లి కనుక కావ్యాలాప విమోదిని అనే నామం చెప్పారనమాట. తర్వాత సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, ఇదంతా ఒక నామం. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. ఇక్కడ సచామర అంటే విసనకర్రలు తీసుకుని చక్కగా సవ్య దక్షిణం అంటే ఉత్తర వైపునే కుడివైపునే ఉంచి ఇక్కడ రమ లక్ష్మీదేవి, వాణి అంటే సరస్వతి చేత కూడా ఎప్పుడు అలా వాళ్ళు విసనకర్ర తీసుకుని అమ్మవారిని సేవిస్తూ ఉంటారు, వింజామరలతో వీస్తూ ఉంటారు ఆ తల్లికి అని చెప్పడమే. ఆ వింజామరలు ధరించిన లక్ష్మీదేవి చేత ఎడం వైపున, సరస్వతీదేవి చేత కుడివైపున ఆవిడకి వీసుతూ ఉన్నారు వాళ్ళిద్దరూను అని చెప్పడమే ఈ నామానికి అర్థం అనమాట. సచామర, చామర అంటే వింజామరలు, రమ అంటే లక్ష్మి, వాణి అంటే సరస్వతి, సవ్య అంటే ఎడం పక్కని, దక్షిణ అంటే కుడి పక్కని, సేవిత సేవిస్తూ ఉంటారు ఇప్పుడు అని చెప్పడమే సచామర రమ వాణి సవ్య దక్షిణ సేవిత. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని ఈ నామానికి మనం దీని ఈ నామంతో ఈ శ్లోకం కూడా పూర్తయింది. మనం ఇక్కడికి రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జన్ని దివ్య విగ్రహ. ఆ శ్లోకం ఇంకో శ్లోకం ఇంకోటి ఉంది. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. ఇక్కడ దాకా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు నూట ఇరవై మూడు శ్లోకాలను పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.